అండ్ LIGER బడ్జెట్ చాలా పెరిగింది, బాగా భారీగా అయింది LIGER సినిమాకి బడ్జెట్. మామూలుగా మీరు వేరే ప్రొడ్యూసర్స్ చేసినప్పుడు బడ్జెట్ కంట్రోల్లో చేస్తారు, ఫాస్ట్గా చేస్తారు అని మీకు ఒక బాగా ఇమేజ్ ఉంది. కానీ దీనికి బడ్జెట్ చాలా భారీగా అయింది. ఎంత అయిందంటారు?
సొంత సినిమా ఎంత ఎందుకో బడ్జెట్ చెప్దా అని ఇంత అయింది అని చెప్పడం ఇష్టం ఉండదు నాకు.
ఎంత అయిందంటారు? ఓకే.
ఇప్పుడు రెండు వందలు అయిందని అనుకో, అంత ఎందుకైంది అని బయట డిస్కషన్లు ఉంటాయి. పోనీ నేను నిజంగానే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాం అనుకో, ఇప్పుడు బయర్లు అందరూ వచ్చి వాళ్ళు పాపం ఐదు వందలు ఖర్చు పెట్టారమ్మా ఒక ఆరు వందలు ఇద్దామని ఇచ్చి కట్టరు.
కట్టరు.
ఆ ప్రాజెక్ట్కి ఎంత వాల్యూ ఉన్నదో అంతే డబ్బు వాళ్ళు తెచ్చి కడతారు.
మరి ఎందుకు ఇంత బడ్జెట్ పెట్టారు?
పెట్టాం ఎందుకంటే క్వాలిటీ కోసం, మంచిగా తీయాలని, సొంత సినిమా కాబట్టి ఆ ఫ్రీడమ్ ఉంటుంది, దానివల్ల పెట్టాం. అండ్ పెట్టిన ప్రతి రూపాయి రేపు పొద్దున మీ సినిమా మీద చూడొచ్చు. మీరు అందరూ సినిమా చూస్తారు, అందరూ ఎక్స్పర్ట్సే. సినిమా చూసినప్పుడు మీకే తెలిసిపోద్ది ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కడేంటో. నేను చెప్ నేను ఇవాళ చెప్పాల్సిన అవసరం లేదు ఫిగరు. ఒక్క రోజు నేను ఎప్పుడు వేస్ట్ చేయలేదు. He never wasted a single scene. అందరం కష్టపడి ప్రతి రూపాయి అక్కడే ఉంటుంది.
నైస్. సో పైసా వసూల్, టికెట్ కొంటే హ్యాపీ.
చూసినాక తెలుసు రేపొద్దున రేపొద్దున కష్టమైన నష్టమైనా మనమే పడతాం కదా, ఇంక ఫిగర్లు ఎందుకు చెప్పడం.
కరెక్ట్ కరెక్ట్. సో
మంచి సినిమా అయితే తీసాం ఇది.
యా, అర్థమైంది.